ఓం నారాయణ సమారంభం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరం. అయితే కార్తీక మాసంలో ఈ సోమవారం ఆఖరి సోమవారం అండి. కార్తీక మాసం చాలా శుభప్రదమైనది. ఎందుకంటే ఇక్కడ మనకి చంద్రుడితో కూడా ముడిపడి ఉంటుంది. మనకి ఈ చంద్రుడు భూమికి కొంచెం దగ్గరగా కూడా వస్తాడు. వా వర్షాలు ఏర్పడిన తర్వాత ఆకాశం నిర్మలంగా ఉంటుంది. చక్కటి సస్యాలు అవి పండుతాయి, కూరలు అవి కూడా. తర్వాత మన శరీరం కూడా ఆ తిన్నదాన్ని ఇముడ్చుకునేటువంటి ఇది కలుగుతుంది మనకి, భగవంతుడు మనకి కల్పించాడు. అయితే ఈ కార్తీక మాసంలో ఏంటంటే కార్తీక మాసానికి అధిష్టాన దేవత దామోదరుడు, శ్రీమన్నారాయణుడు. ఇప్పుడు ఈ ఈ మాసంలో శ్రీమన్నారాయణుడు లక్ష్మీ కళ్యాణాలు అవి కూడా చేస్తూ ఉంటారు. అయితే శివకేశవులు ఇద్దరికి కూడా ఇది మాసం చాలా గొప్పది మనకి. ఎందుకంటే శివకేశవులకి ఎప్పుడు కూడా భేదం చూడకూడదని చెప్పేసి వ్యాసుల వారు చెప్పారు. వ్యాసుల వారు మహానుభావుడు, అష్టాదశ పురాణాలు రాశారు, ఉప పురాణాలు రాశారు. ఆయన ఏంటంటే నైమిషారణ్యంలో ఆ రోమహర్షణుడు సూతుడు అతనికి శిష్యుడిగా అన్నీ చెప్తారు. ఆ సూతుడు శౌనకాది మునులను చూసి సూతుడు ఇట్లనే అని మనం వింటూ ఉంటాం. అతను నైమిషారణ్యంలో చెప్పుంటాడు. ఈ కార్తీక మాసంలో మనకేమిటంటే అగస్త్యుల వారికి అత్రి మహర్షి ఈ మాసం తాలూకా గొప్పదని చెప్పి అన్ని మాసాల్లోకి ఇది గొప్పదని చెప్తాడు. అలాగే మనకి వశిష్ఠుల వారు కూడా కార్తీక మాసంలో ఆయన కనిపిస్తారు. వశిష్ఠుల వారు జనకుడు, మిథిల నెగినటువంటి ఆ జనక జనక అతని రాజర్షి, ఆయనకి ఈ కార్తీక మాసం తాలూకా ప్రాశస్త్యం అంతా కూడా అతను చెప్పుంటాడు. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే రెండు శివకేశవుల గురించి రెండు కథలు ఉంటాయండి. శివుడు దక్ష ప్రజాపతికి అల్లుడు. అంతకు పూర్వం ఏంటంటే ఈ కశ్యప ప్రజాపతికి ఇరవై ఏడుగురు కుమార్తెలు, వాళ్ళందరూ నక్షత్రాల రూపంలో వాళ్ళని పెంచుకుంటాడు దక్ష ప్రజాపతి. ఆ దక్ష ప్రజాపతి చంద్రుడికి ఇచ్చి వాళ్ళని వివాహం చేస్తాడు. అందులో చంద్రుడు ఈ రోహిణి అనేటువంటి ఆమె చాలా అందంగా ఉంటుందని ఆవిడతోటి ఎక్కువ కాలం గడుపుతాడు. వీళ్ళందరూ వెళ్ళి తండ్రికి చెప్తారు దక్ష ప్రజాపతికి. దక్ష ప్రజాపతి ఒకసారి మందలిస్తాడు. అయితే అప్పటికి కూడా చంద్రుడు ఇంకా మారకపోతే శపిస్తాడు, నువ్వు నువ్వు నీకు క్షయ వస్తుంది. క్షయ అంటే మనిషి క్షీణించిపోవడం, అంటే కళావిహీనుడు కళావిహీనుడు అవుతూ ఉంటాడు. ఆయన ఏం చేస్తాడంటే శివుడి గురించి తపస్సు చేస్తాడు.
శివుడు వస్తాడు, శివుడికి చెప్తాడు విషయం. సరే, ఆ తపస్సు మనకేంటంటే భగవంతుడు ఎవరైనా సరే మనం అతన్ని ప్రార్థన చేస్తే కర్మ అనుభవించక తప్పదు, ఎంత గొప్పవాడైనా. చంద్రుడు కూడా కర్మ, కర్మ అంటే మరి అందరినీ సమంగా చూడలేదు, చూడాలి, చూడలేదు కదా. అంచేత అతను శపించాడు, అంచేత కర్మ అనుభవించాలి. అప్పుడు దాన్ని చిన్న మార్పు చేస్తాడు. ఒక పదిహేను రోజులు ఇలాగా, పదిహేను రోజులు అలాగా, అంటే పదిహేను రోజులు కళావిహీనం అవుతాడు. అవే మనకి బహుళ శుక్ల అంటారు. బహుళ అంటే ఆ క్షీణ దశ, శుక్ల అంటే వృద్ధి దశ. సరే సరే నేను నిన్ను ధరిస్తాను, నువ్వు నీకు ఈ శాపం ఇలాగ మరలుస్తానని చెప్తాడు, మరలుస్తాడు. సరే, అదే విషయంలో తర్వాత కూడా అందుకే సోమేశ్వరుడు అవుతాడు. అది ఎప్పుడు జరిగింది ఏంటంటే ఈ మాసంలో జరిగిందట. తర్వాత మనకి ఈ శివుడి తాలూకా మహాలింగ ఆవిర్భావం కూడా ఈ ఇక్కడే జరిగింది. మనకి అరుణాచలం ఉంది కదండి, అరుణాచలంలో అగ్నిలింగం, అతను అగ్ని రూపంలో భూమి నుంచి ఈ ప్రపంచం అంతా కూడా ఆక్రమించింది శక్తి. సర్వశక్తిమంతుడు అంటాం కదండి, సర్వాంతర్యామి అంటాం కదా. అలాగే ఏంటంటే అతను భూమిలోంచి మీదకి వస్తాడు. వస్తే కిందకి మహావిష్ణువు వెళ్తాడు వరాహ రూపంలో, మీదకి హంస రూపంలో బ్రహ్మదేవుడు వెళ్తారు. వెళ్ళిన తర్వాత అయితే ఇతను నిజాయితీగా విష్ణుమూర్తి నేను చూడలేదంటాడు, అంటే మూలం చూడలేదు. అతనేమో ఒక తప్పుడు సాక్షిని పెట్టి చెప్పి సరే అంటారు. అదే దాంతో బ్రహ్మదేవుడు శాపం పొందుతాడు, అతనికి దేవాలయాలు ఉండకుండా ఈయన శపించాడంటారు. సరే, అదే అది ఏంటంటే ఇక్కడే జరిగింది అన్నాడు. అంచేత ఏంటంటే ఈ మాసం శివకేశవులు కూడా చాలా గొప్పది. ఇకపోతే విష్ణుమూర్తికి ఏంటంటే మనకి కార్తీక మాసంలో చివరి భాగంలో అంబరీషుడి కథ వస్తుంది. అది ముప్పై అధ్యాయంలో ఫలస్థుతి చెప్తారు. ఆ అంబరీషుడు ఏమిటంటే ఆయన ద్వాదశి వ్రతం చాలా ఇష్టంగా చేస్తూ ఉంటాడు. అంటే ఏకాదశి తర్వాత ద్వాదశి, ఆ ద్వాదశి ఈనాడు ఏంటంటే ద్వాదశి గడియలు దాటకుండా భో భోంచేస్తారు. అంటే ఆ ఏకాదశి నాడు ఉపవాసం ఉంటారు. అయితే ఒకసారి అతను ఈ కార్తీక మాసంలో వ్రతం చేస్తూ ఉంటే అంబరీషుడు అంబరీషుడు వ్రతం చేస్తుంటే దూర్వాసుల వారు వస్తారు. దుర్వాసుల వారు వస్తే ఇంకా టైం అయిపోతుంది, నేను ద్వాదశి ఆ పారాయణ చేయాలి, ముగించాలి, మీరు తొందరగా వెళ్ళి స్నానం చేసి రండి అంటాడు. సరే అంటే స్నానంకి వెళ్తారు. వెళ్ళి చా ఎక్కడికి రా ఎప్పటిసేపటికి రాకపోతే బ్రాహ్మణుని సలహా అడుగుతాడు. ఆ బ్రాహ్మణులు ఏం చెప్తారంటే, అయ్యా ఈ ద్వాదశి గడియలు దాటితే ఫలితం ఉండదు, వ్రత ఫలితం, అంచేత మీరు ఏం చేస్తారంటే తులసి తీర్థం తీసుకోండి అంటాడు. సరే, అతనేమో తులసి తీర్థం తీసుకుంటారు. ఈ లోపుని అతను వస్తారు. వచ్చిన తర్వాత నన్ను నువ్వు అవమానిస్తావా, భోజనంకి పిలిచి బ్రాహ్మణ్ణి భోజనం పెట్టకుండా నువ్వు ముందుగా ఇచ్చేస్తావా అని నానా మాటలు అంటాడు. అనేసి అభిచార హోమం చేసి కృత్య అనేటువంటి ఒక శక్తిని సృష్టించి అతని మీదకి విడిచిపెడతాడు. అయితే అతను నిరంతర అతను కూడా ఆ తపస్సు లాంటి తపస్సు చేస్తాడు. అతను కూడా గొప్ప ఇది రాజర్షి. ఆయనకి ఇంట్లో సుదర్శన చక్రం ఉంటుంది. చక్రం అంటే చక్రం నామం మనం వెంకటరమణమూర్తి ఉంటాయి కదండి, అలాగే ఆయన చక్రం ఉంటుంది, శంఖం చక్రం నామం. ఆ చక్రం ఏం చేస్తుందంటే ఈయన వెంట తరుముతుంది. ఈయన ముందు బ్రహ్మలోకంకి వెళ్తాడు. అయ్యా నన్ను రక్షించండి, విష్ణుమూర్తి తదక సుదర్శన చక్రం వస్తుంది అంటాడు. ఆయన అంటాడు, అయ్యా నేనేం చేయలేను, ఆ విష్ణుమూర్తి ఆ భక్తులకి ఆయన దాసుడు, ఆ భక్తులు అంచేతే ఆ సుదర్శనం ఆయనది కనుక ఆయనే దాన్ని ఆపాలంటాడు. సరే వెంటనే ఏం చేస్తాడు, శివుడి దగ్గరికి వెళ్తాడు. శివుడు చెప్తాడు, నాయనా నువ్వు చేసిన తప్పు అంచేత నేను దీనికి నేనే కల్పించుకోనంటాడు. వెంటనే విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తాడు. విష్ణుమూర్తి చెప్తాడు, నా భక్తుడిని ఇలా చేసావు కనుక ఆ భక్తుడే నిన్ను రక్షిస్తాడు, నువ్వు అతన్నే శరణు వేడు వేడు అంటాడు. వెంటనే అతని శరణు వేయడానికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అంబరీషుడు, అయ్యో మీరు బ్రాహ్మలు, నేను మిమ్మల్ని ఇచ్చేటువంటి మీరు మహా తపస్సంపన్నులు అని చెప్పేసి ఆ సుదర్శనాన్ని ఆగమంటాడు. సుదర్శనం అంటుంది, లేదు నేను ఆగనంటాడు. అప్పుడు అంటాడు అతను, అయితే నేను నీతో యుద్ధం చేస్తానంటాడు. సరే అక్కడితోటి అది ఆగుతుంది. అంచేత ఈ రెండు కథలు కూడా మనం ఈ మాసంలో చెప్పుకుంటాం. అయితే ఏంటంటే ఈ కార్తీక మాసంలో కార్తీక స్నానాలు చాలా ఆరోగ్యప్రదమైనటువంటిది. మన శరీరం ఏం తిన్నా సరే చక్కగా ఇముడుతుంది కదా, అలాగని ఎక్కువ తినకూడదు, చక్కగా ఉపవాసాలు చేస్తూ ఉండాలి. తర్వాత దీపదానాలు కూడా చేసుకుంటూ ఉంటారు. అలాగే <clears throat> మనకి ఈ శాలిగ్రామ దానాలు చేస్తుంటారు. ఈ దీపదానాలు తర్వాత మనకి హడావుడిగా ఉంటాయి అన్నీ కూడా, దేవాలయాలు కూడా అన్ని దీపాలు వెలిగిస్తూ ఉంటారు. ఏమండి ఆ దీప ఉసిరి చెట్టు కింద దీపాలు, ఏమండి మళ్ళీ అలాగే ఈ రావి చెట్టు కింద అన్నీ కూడా. మనం ఏంటంటే మనకి పూర్వం నుంచి కూడా ఈ వృక్షో రక్షతి రక్షతి అని చెప్పేసి వృక్షాలను రక్షిస్తే అవి మనల్ని రక్షిస్తాయి. అవి మనం విడిచిపెట్టేటువంటి కార్బన్ డైఆక్సైడ్ని కొన్ని చెట్లు ఎనభై శాతం కూడా తీసుకుంటాయి. అంటే పొల్యూషన్ అనేది తగ్గిస్తాయి. తర్వాత అదే టైంలో అవి మనకి కావాల్సినటువంటి ప్రాణవాయువుని, ఆక్సిజన్ని విడుదల చేస్తూ ఉంటాయి. మనకేంటంటే చందనపు చెట్టు అన్నిటికంటే కూడా ఎక్కువ ప్రాణవాయువుని విడుదల చేస్తుందంటారు. ఇకపోతే ఏంటంటే మామిడాకు కొమ్మలు ఉంటాయి, మామిడాకులు ఉంటాయి, అవి కూడా రిలీజ్ చేస్తుంది ఆక్సిజన్ని. అది ఇరవై నాలుగు గంటల వరకు కూడా ఆ చెట్టు నుంచి తీసినా సరే ఆక్సిజన్ని వదులుతూ ఉంటుంది. ఆ కారణం చేతే ఎంతో జనసమర్థంగా ఉన్నటువంటి ఈ యాగాలు యజ్ఞాలు చేసినప్పుడు, తర్వాత ఈ దేవాలయాల్లో ఎక్కువగా ఉంటూ ఉంటాం మనుషులు, మనం విడిచిపెట్టేటటువంటి ఈ కార్బన్ డైఆక్సైడ్ అది తీసుకుని ప్రాణవాయువు ఇస్తూ ఉంటుంది. అయితే ఒకటి అంచేదంటే మనం ఈ వృక్షాలని మనం ఎప్పుడు కూడా దాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి. వృక్షాల సంగతి మహాభారతంలో ఓ చోట చెప్తారు. ధర్మరాజుకి ఈ రాజ్యం విభజన చేసినప్పుడేమో ఈ ఖాండవనం ఆ ప్రాంతంలో అతనికి ఇంద్రప్రస్థ నగరం కట్టుకుంటారు. ఆ కట్టుకునే ముందు ఏంటంటే ఆయన అక్కడ కొన్ని చెట్లని నిర్మూలించవలసి వస్తుంది. అప్పుడు ఆయన పూజ చేసి వృక్ష ఆ వనానికి సంపదకి అతను చేస్తారు. అది అలాగే అలాగే విరాట పర్వంలో కూడా భీముడు ఈ కీచకుడు ద్రౌపదీదేవిని వెంటాడుతూ ఆ సభ దగ్గరకు వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఒక పెద్ద వృక్షాన్ని తీసి అతన్ని ఇచ్చి కొడదాం అనుకుంటాడు, కదుపుతూ ఉంటాడు. అప్పుడు ధర్మరాజు అతను చెప్తాడు, నాయనా వృక్షాలు ఫలస ఫలాలు ఇస్తూ ఉంటాయి, చెట్లకు నీడిస్తూ ఉంటాయి, మనిషికి కావాల్సినటువంటి ఆక్సిజన్ ఇస్తూ ఉంటాయి, ప్రాణశక్తిని, అంచేత నువ్వు దాన్ని నిర్మూలించడం భావ్యమా? వంట కట్టెలు కావాలంటే చాలా కట్టెలు ఉంటాయి అని చెప్పి చెప్తాడు అనుకోండి అక్కడ. అది సరే, అక్కడ అంటే వృక్షం గురించి చెప్పడం అనమాట మనకి. అలాగే రామాయణంలో పెద్ద అశోక వృక్షం, అశోకవనం అని చెప్పేసి వాడుకుంటుంది. కాకపోతే ఏంటంటే ఆంజనేయ స్వామి అంటే వృక్షాలంటే వృక్షాలు ఇవి మనకి ఈ అందులో ఈ అశ్వత్థ వృక్షంలో బ్రహ్మ మూలంలో ఉంటాడు, విష్ణువు మధ్యలో ఉంటాడు, శివుడి మీద ఉంటాడు. ఇలా ఏంటంటే అవి ముగ్గురు దేవతలు కూడా దాంట్లో ప్రతిష్టమే ఉంటారంటారు. అంటే ఆ చెట్టు తలకా గొప్పతనం, అది మనిషికి కలిగించేటువంటి లాభాల్ని మన ఋషులు అలా చెప్పి ఉన్నారు. అలా చెప్తే మనం వాటిని గౌరవిస్తాం, దాన్ని నిర్మూలించకుండా ఉంటామని. ఆయన ఎప్పటికిప్పుడు మనకి ఏదో మన ఆధునిక యుగంలో మన సౌలభ్యం కోసం, సుఖాల కోసం చాలా చెట్లు మనిషి నరుకుతున్నాడు. అది చాలా తప్పండి. అలా చేయకుండా మనం వాటిని కాపాడుకోవాలి. అది అది తర్వాత ఏంటంటే ఈ కార్తీక మాసంలో ఆహార నియమాలు పాటించాలి. ఆహార నియమాలు ఎందుకు పాటించాలంటే అంటారంటే ఇది దక్షిణాయనం ఉత్తరాయణం చెప్తారు కదా. ఈ దక్షిణాయనం ఏంటంటే ఉపాసనా కాలం. ఉపాసనకు చాలా ఇది అనువైన కాలం అన్నమాట. అంటే మనం తినే ఆహారంలో కొన్ని కొన్ని ఉంటాయి, ముల్లంగి, వంకాయ, తర్వాత వెల్లుల్లి, ఉల్లి. ఇవి ఏంటంటే అవుతుంది మనలో కొంచెం కామాన్ని ప్రకోపింపజేస్తాయి. కామాన్ని అంటే ఇంకేం లేదు, మనం సైన్స్ ప్రకారంగా ఏంటంటే ఇవి చాలా మంచిది. ఏంటి ఈ ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదంటారు. కానీ మనలో ఈ సాధన చేసే వాళ్ళకి ఉద్రేకాలు అవి కలిగించకుండా ఉండాలి. అలాంటి సాత్విక ఆహారం తీసుకోవాలి. సాత్విక ఆహారం అంటే మనం ఏదో అరటిపళ్ళు ఏమండి అంటే ఇంకోటి ఉంది, ఏ సీజన్లో దొరికేటువంటి ఆ పండుని ఆ సీజన్లో మనం గ్రహిస్తే చాలా ఆరోగ్యంగా ఉంటా ఉంటారు. అంటే ఇప్పుడు నేను ఇది చెప్తున్నాను అన్నీ అని కాదు, ఆ దేవేంద్రవరం అని దేవేంద్రవరం అనుకుంటాను అతని పేరు, హెల్త్ ఇన్ your hands అని రాశారు పార్ట్ వన్ టూ కూడా. ఆయన ఏం చెప్తాడంటే మన శరీరంలో రకరకాల అవయవాలు ఉంటాయి కదా. ఈ అవయవాల్లో ఉండేటువంటి ఈ పళ్ళు ఏమండి, లేదంటే నట్స్, ఇవన్నీ కూడా ప్రకృతిలో ఉంటాయి కదా. వాటికి వీటికి మనం కంపేర్ చేసుకుని అలాంటివి తింటే శరీరం ఆరోగ్యంగా ఉంటుందంటారు. ఉదాహరణకి ఆయన ఏం ఉసిరి ఉంది కదండి, ఆ ఉసిరి మనకి లంగ్స్ ఉంటాయి కదా, ఆ గోళాలు అవి అలాగే ఉంటుంది ఉసిరి. ఉసిరిట లంగ్స్కి చాలా మంచిదిట. అదే అందుకే ఈ చ్యవనప్రాసని తింటే మనకి ఈ లంగ్స్కి, అదే ఊపిరితిత్తులకి చాలా మంచిది అంటారండి. మనకేంటంటే శరీరంలో అన్ని భాగాలు కూడా చాలా ముఖ్యమే. అందులోనూ అందులో ఈ లంగ్స్ అంటే ఈ ప్రాణవాయువుని తీసుకుని కార్బన్ డైఆక్సైడ్ వదులుతూ ఉంటాయి కదా, అవి చాలా చాలా ఆరోగ్యంగా ఉంటే మనిషికి చాలా బాగుంటుంది. అది అంతా కూడా దాని మీద కూడా ఆధారపడి ఉంటుంది. సరే, ఆ గుండె, కిడ్నీస్ అవి కూడా. అలాగే జీడిపప్పు ఉంటుంది, అది ఆ జీడిపప్పు చూడండి కిడ్నీస్ దీనిలో ఉంటుంది ఆకారంలో. ఆ జీడిపప్పు తింటే కిడ్నీస్కి మంచిదంటారు. అలానే అమితంగా తినకూడదు, ఏదైనా మితాహారం కావాలి. ఏది అతి సర్వత్ర వర్జితే అని మన వాళ్ళు చెప్పుంటారండి. అంచేత ఆహార నియమాలు అవి పాటించి, ఇక్కడ ఇది ఉపాసనా కాలం అంటే గురువుల దగ్గరికి వెళ్ళి ఆ ఉపాసనా పద్ధతులు అవి నేర్చుకోవాలనుకోండి. ఎవరికి వాళ్ళు అది ఏదైనా సరే యోగా అనేది కూడా అది మనం గురువు దగ్గరికి వెళ్ళి గురుముఖా నేర్చుకుంటే ఏదైనా మంచిది, అంతేగాని మనకు మనం చేయకూడదు. ఏదో ఈ కార్తీక మాసం ఇంకా కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది. ఇది ఆఖరి సోమవారం, కార్తీక సోమవారం అదండి. ఏదో నాకు ఈ నాలుగు ముక్కలు చెప్పాలనిపించింది మిత్రులందరికీ కూడా. శుభం భూయాత్.